శుభ సాయంత్రం. అందరికీ నమస్కారం. మన వైదిక ధర్మం ప్రకారం శుభముహూర్తాలు, దుర్ముహూర్తాలు, వర్జ్యం, ఇలా కాల దోషం ఇవన్నీ తెలుసుకోవడానికి మనము పంచాంగాన్ని ఉపయోగిస్తాం. అంటే తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం ఈ ఐదింటిని కలిపి పంచాంగం అని పిలుస్తారు. ఈ పంచాంగాన్ని మనము అనుసరించి శుభముహూర్తాలు కానీ, దుర్ముహూర్తాలు కానీ, రాహుకాలం కానీ, వర్జ్యం కానీ, సూర్యోదయం కానీ, సూర్యాస్తమయం కానీ నిర్ణయిస్తూ ఉంటాం. అయితే ఈ పంచాంగం అనేది సూర్యమానం, చంద్రమానం ఈ రెండిటి ప్రయాణాన్ని, ఈ రెండు కదలుతున్నటువంటి విధానాన్ని బట్టి మనము పంచాంగాన్ని తయారు చేసుకుంటాం. అయితే మన ఉభయ తెలుగు రాష్ట్రాల వాళ్ళు చంద్రమానాన్ని ఉపయోగించి పంచాంగాన్ని సిద్ధం చేస్తారు. అలాగే కర్ణాటకలో కూడా చంద్రమానం ఆధారంగా పంచాంగ నిర్ణయం జరుగుతుంది. అయితే తమిళనాడు, కేరళ రాష్ట్రాలలో సూర్యమానాన్ని బట్టి, సూర్యుని కదలికను బట్టి, సూర్యుడు ప్రయాణించే విధానాన్ని బట్టి వారు పంచాంగాన్ని తయారు చేస్తారు. ఏది ఏమైనా మనకు పంచాంగం అనేది చాలా చాలా ముఖ్యం. గ్రహస్థితులు తెలుసుకోవడానికి, శుభ అశుభాలు తెలుసుకోవడానికి పంచాంగం మనకెంతో ఉపయోగపడుతుంది. అందుకే మన తెలుగు సంవత్సరం చైత్రమాసంతో ప్రారంభమవుతుంది, పాల్గొన మాసంతో అందమవుతుంది. ఈ 12 నెలలు అధిక మాసం ఎప్పుడు వస్తుంది, ఈ 12 నెలలలో శుభముహూర్తాలేవి, అశుభ ముహూర్తాలేవి, ఇవన్నీ కూడా నిర్ణయించబడతాయి పంచాంగము ద్వారా. చెప్పాను కదా, తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం, ఈ ఐదింటి గురించినదే పంచాంగం. అర్థమైంది కదా? మన పంచాంగం అనేది మనకు కాల నిర్ణయాన్ని చేస్తుంది. మన పంచాంగం చంద్రమానాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. శుభం భూయాత్.